రోటీస్ రోటీస్ మనం ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన పదార్థాలు గోధుమ పిండి, ఆయిల్, సాల్ట్, తగినన్ని వాటర్. ముందుగా గిన్నె తీసుకుని అందులో రెండు కప్పులు గోధుమ పిండి వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా ఆయిల్ పోసుకొని అందులో తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. దాన్ని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మళ్ళా మళ్ళా అది చపాతీ ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి. ముద్దలా అయిన తరువాత దానిని ఐదు నిమిషాల పాటు నాననివ్వాలి. నానిన దాన్ని చిన్ని చిన్ని ఉండలుగా తీసుకొని చపాతీలులా ఒత్తుకోవాలి. ఆ ఒత్తిన చపాతీని స్టవ్ మీద రే అట్టల రేకుపై అటు ఇటు కాల్ సన్నటి చెక్కపై కాల్చుకోవాలి. ఆ కాల్చిన ఆ చపాతీని స్టవ్ పై రెండు వైపులా అటు ఇటు తిప్పుకుని కాల్చుకుంటే వేడివేడిగా రోటీలు రెడీ. చాలా బాగుంటాయండి, స్మూత్గా. మీరు ట్రై చేయండి. High fibre healthy recipe, so tasty healthy recipe అండి. వేడి వేడి రోటీస్ ఇలా ప్రిపేర్ చేసుకోండి. హై ఫైబర్ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉండదు. మీరు ట్రై చేయండి. Thank you for watch.